హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంట్లోనే హెల్తీగా హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి ఇవన్నీ వస్తువులు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఇవన్నీ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మందార పువ్వులు ఉంటాయి కదా మన గార్డెన్లోనే చెట్టుకి, ఇన్ని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. గ్రీన్గా ఉన్నాయి కదా అక్కడ తొడిమెల్ల, అవి తీసేయాలి ఫ్రెండ్స్. ఇవి తీసుకోవాలి ఇన్ని అయితే. ఇవి వాడడం వల్ల జుట్టు మృదువుగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్ని పువ్వులు అయితే తీసుకోవాలి. ఇంకా ఆకులు అయితే ఉంటాయి కదా చెట్టుకి, అన్ని కొన్ని అయితే ఆకులు తీసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని మందారం ఆకులే. ఇంకా దవనం మన గార్డెన్లోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. తులసి ఆకు, కరివేపాకు, ఇంకా గోరింటాకు ఫ్రెష్ దొరికినా సరే ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రోజు అయింది నేను తెంపి, అలా అయ్యింది. మీకు ఫ్రెష్ది ఉన్నా సరే అంత అయితే గుప్పడి తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఇవన్నీ అయితే చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ అయితే మనం తీసుకోవాలి. అన్నీ ఒకే రోజు దొరకాయి కదా ఫ్రెండ్స్, ఒక రోజు ముందైనా సరే తీసుకోవాలి. ఇదిగోండి ఇది గుంటగడగలాకు. గుంటగడగలాకు మన గార్డెన్లోనే ఉంటుంది కదా. ఇగో ఈ విధంగా ఉంటుంది చూడండి, తెల్ల పువ్వు ఉంటుంది. ఇలాంటిదే ఇంకో ప్లాంట్ కూడా ఉంటుంది కానీ అది కాదండి. దీనికి మధ్యలో మధ్యలో ఫ్లవర్స్ వస్తాయి. ఈ విధంగా ఉంటుంది గుంటగరగలాకు. చూడండి, ఇదైతే ఇంత తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది చూడండి, తెల్ల ఫ్లవర్. కన్ఫ్యూజ్ అవుతాం మనం, అది కూడా అలాగే ఉంటుంది వేరే ప్లాంట్. ఇవన్నీ అయితే అలవేరా చూడండి, రెండు ముక్కలు అయితే తీసుకొని అట్లా ఆ కొనలన్నీ కట్ చేయాలి. ఆ ముళ్ళులు ముళ్ళులన్నీ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలవేరా కండిషనర్ లాగా పనిచేస్తుంది అలవేరా. అందులో హెయిర్ ఆయిల్లో మనం వేసామనుకోండి కండిషనర్ లాగా పనిచేస్తుంది. ఇన్ని మెంతులు రెండు రెండు స్పూన్లు నానబెట్టాలి ఫ్రెండ్స్, ఒక నాలుగైదు గంటలు మెంతులు. ఇంకా ఇది ఉసిరికాయలు అన్ని రోజులలో దొరికాయి కదా ఫ్రెండ్స్. నేనైతే దొరికినప్పుడు ఇలా ముక్కలు చేసుకొని కొంచెం ఎండలో నీడలో ఆరబెట్టుకొని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఇన్ని వస్తువులు అయితే తీసుకోవాలి అన్ని హెయిర్ ఆయిల్కి. ఇవన్నీ మనం మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి, కడగాలి ఫ్రెండ్స్. ఆకులని పువ్వులని అన్నిటినీ కడిగి ఇలా మిక్సీలో మనము కచ్చాబిచ్చా రుబ్బుకోవాలి. ఇదిగోండి అలవేరా ముక్కలే ఇన్ని తీసుకున్నాను చూడండి. మళ్ళీ అన్నీ చూపిస్తాను మీకు.
ఇది గుంటగరగలాకు చూడండి, కొంచెం వర్షాలు వచ్చినాయి కదా, అలా నల్లగా అయిపోయింది. ఏం కాదు, అట్లా ఉన్నా కానీ అది మంచిగానే పనిచేస్తుంది, చాలా మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ గుంటగరగలాకు ఈ ఆయిల్లో ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు మన గార్డెన్లోనే ఉంటుంది కదా, కరివేపాకు మొక్క ఉన్నా కానీ రెండు రెమ్మలైనా గుప్పడు గుప్పడు అన్నీ దొరికినాయేమో ఎక్కువ వేసినా సరే, దొరకని కొంచెం కొంచెం వేసుకున్నా సరే ఫ్రెండ్స్. ఇది గోరింటాకు అందరింటి ముందర ఉంటుంది గోరింటాకు. ఇంకా దవనము చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము వేసుకోవాలి. ఇక మందారం ఆకులు ఇవి కూడా వేసేసాను చూడండి. ఇక పువ్వులు తొడమలు తీయాలి, ఓన్లీ పువ్వులు వేయాలి. మంచిగా శుభ్రంగా కడిగేసినాను కదా. ఇదిగోండి తులసి ఆకు ఇంత అయితే వేయాలి. ఇంకా మంచిగా ఇందులో ఇవన్నీ మంచిగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఇక నానబెట్టాను కదా మెంతులు, ఇవి కూడా వేస్తున్నాను చూడండి. మెంతులు చాలా మంచిగా పనిచేస్తున్నది ఇందులో ఈ ఆయిల్లో. ఇంకా ఇవి చూడండి నానబెట్టాను కదా, ఎంత బాగా ఉబ్బినాయి కదా ఇవి. ఈ ముక్కలు ఉసిరి ముక్కలు కొన్ని అయితే వేసుకోవాలి. ఇంక ఇవన్నీ జలుబు చేస్తాయి కదా ఫ్రెండ్స్ ఇవ ఇవన్నీ వస్తువులు, అందుకని కొన్ని మిరియాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టెన్ వేసుకోవాలి అంతే, ఎక్కువ వేసుకోవద్దు. మిరియాలు అన్నీ సర్ది చేస్తాయి కదా, అందుకని వేసుకోవాలి ఫ్రెండ్స్. మైదాకు ఇవన్నీ ఉన్నాయి కదా అందుకని. ఇదిగోండి అర లీటరు, అర లీటర్ అయినా కొంచెం ఎక్కువైనా సరే ఆయిల్ ఏం కాదు. ఇదిగోండి కచ్చా బిచ్చా రుబ్బేసినాను కదా. ఇక ఇదంతా మనము ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా మంచిగా రుబ్బేసాం కదా, ఇదంతా ఆయిల్లో మిక్సీలో అదంతా తీసి ఆయిల్లో వేసి మొత్తం ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా గరిటెతోని కలపాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. ఎందుకంటే మళ్ళా అంతా ముద్దలు ముద్దలు ఉంటే తొందరగా ఉడకదు, రసం గుంజదు అంత ఆయిల్లో. అందుకని బాగా కలపాలి ముందే. మళ్ళీ పొయ్యి మీద పెట్టినాక మనం కలపలేము కదా, అందుకని ఈ విధంగా కలపాలి. ఇవన్నీ దొరికినా దొరకకున్నా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మందారం ఆకులు, మైదాకు, అలవేరా ఇవన్నీ కూడా మన గార్డెన్లోనే ఉంటాయి. అందరింటి ముందర కూడా మైదాకు ఉంటుంది. ఇంకా గుంటగలగలాకు ఒక్కటి దొరకదు, అది దొరికినప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇవన్నిటితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా పొయ్యి మీద సిమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి మంచిగా. కొంచెం మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ అడుగు అంటుతుంది. ఇంకా అదంతా మంచిగా ఆయిల్లో మంచిగా మసిలి అదంతా పొడి పొడిగా వస్తుంది చూడండి. అది ఆకులన్నీ నూనె నూనెలో మొత్తం మసిలిపోతుంది కదా. ఇంకా ఇట్లా కొంచెం లోతైన గిన్నెలో పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చిల్లుతుంది అది ఉడికేటప్పుడు. చిన్న గిన్నెలో పెడితే అంతా చిల్లుతుంది మళ్ళీ చుట్టుముట్టు అంతా. అందుకని లోతైన గిన్నెలో పెట్టి ఇలా మసలనివ్వాలి ఫ్రెండ్స్. ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ అయితే నేను మసల పెడతాను ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే మంచిగా మసల పెట్టేసి ఇంకా ఒక గిన్నెకి సన్నగా క్లాత్ కట్టి ఇలా అయితే వడగట్టాలి ఫ్రెండ్స్. మొత్తం ఇందులో వేసి మంచిగా పిండాలి బాగా. ఆ గుజ్జునంతా పిండితే మంచిగా ఆయిల్ వస్తుంది చాలా. మంచిగా గట్టిగా పిండాలి. ఇలా పిప్పి పిప్పి అయిపోతుంది మంచిగా పిండేసరికి. ఇలా అయితే ఇంకో ఆయిల్ ఇంత వచ్చింది ఫ్రెండ్స్ మంచిగా. ఇంకా దీన్ని గాజు బాటిల్లో పోసి పెట్టుకోవాలి, ఆరు నెలలైనా ఉంటుంది. మనం ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే తయారు చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేసుకోండి. మంచిగా మీ జుట్టు హెల్తీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. మీ padma bhagi.